గుడ్ మార్నింగ్ అండి, నేను మీ శ్రీనివాస్ ఎల్మంచిలి. నేనైతే ఈరోజు మన బొద్దాం సంతకు రావడం జరిగింది. నాటుకోళ్ళు పుంజులు అయితే బాగా వచ్చాయి, పెట్టలు పిల్లలు కూడా పెట్టలు అయితే మంచి పెట్టలు వచ్చాయండి. చూశాను, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్ అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు చేయట్లేదు. లైక్స్ చేస్తేనే కదా కొంతమందికి, చాలామందికి రీచ్ అయ్యేది వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా కూడా నచ్చితే ఒక లైక్, లేదంటే ఒక ఏదైనా మైనస్ ఉంటే కామెంట్ ఏదో ఒకటి చెప్పి నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ కోరుతున్నాను ఫ్రెండ్స్. మంచి వీడియోస్ అయితే మీకు పెడతాను. ఈ వారం అయితే బొద్దాం సంతకు వచ్చాను. పుంజులు అయితే మంచివి వచ్చాయి, చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మంచి అబ్రాస్ ఉంది, అడిగి కనుక్కుందాం. గురువు ఏం చెప్తున్నావు? పదివేలు. పదివేలు చెప్తున్నారండి. బరువు ఎంత ఉంటుంది? ఐదు కేజీలు. హైట్ ఎంత రావచ్చు?
Two point five.
Two five twenty five twenty five వస్తుంది అంటున్నారండి. పుంజు అయితే చాలా బలంగా కనిపిస్తుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇక్కడైతే మంచి పెట్టలు వచ్చాయండి, సూపర్ ఉన్నాయి పెట్టలు అయితే. తొలిసూరు పెట్టలు మొత్తం అన్నీ మంచి పెట్టలు. ఒక్కో పెట్ట కేజీన్నర రెండు కేజీల దగ్గరే ఉంటాయి.
రాళ్ళలాగా ఉన్నాయి
మొత్తం మంచి పెట్టలు వచ్చాయి.
ఏలు, రాళ్ళలాగా ఉన్నాయి.
ఆయన ఒకసారి అడుగు కనుక్కుందాం. అదో పుంజు. గురు ఏం చెప్తున్నావు? ఎన్ని పెట్టలు ఏంటి?
తొమ్మిది పెట్టల, తొమ్మిది ఆరు ఆరు ఎన్నో నా చూడు.
తొమ్మిది పెట్టలు. ఎన్ని? రెండు నాలుగు ఐదు ఆరు ఏడు పెట్టలు రెండు పుంజులు.
ఆరు పెట్టలు, ఏ ఏడు పెట్టలు రెండు పుంజులు.
ఏడు పెట్టలు రెండు పుంజులు.
ఎన్ని అయినాయి?
ఏం చెప్తున్నావు?
తొమ్మిదే మొత్తం. మూడు ఈ ఎన్ని మొత్తం అయినాయి?
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు వేలు. తొమ్మిది పద్నాలుగు వేలు.
సోమవారం
పెట్టలు అయితే పెట్టలు అయితే మంచి పెట్టలు అండి. మేపుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి.
ఆ చేత ఆ చేత
ఏడు పెట్టలు రెండు పుంజులు ఉన్నాయండి. మంచి హైట్ వరుగులు, తక్కువలో తక్కువ ఒక్కోటి రెండేసి కేజీలు రావచ్చు. తొమ్మిది పద్నాలుగు వేలు చెప్తున్నారు. రేట్ అయితే బాగుందండి. ఇవి మేపుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
అదిగా
చాలామంది మన సబ్స్ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు పెట్టలు కావాలని, తొలిసూరు పెట్టలు.
వీళ్ళకి మేల్లోకి వెళ్ళు.
గురు ఇదెంత?
ఆరు వేలు అండి.
ఆరు వేలు. ఎన్ని కేజీలు ఉండొచ్చు?
తొమ్మిది వేల.
ఎక్కడ వస్తుంది రంగు? రంగు ఏం వస్తుంది?
కాకిడేకండి.
కాకిడాగ. ఎంత చెప్తున్నారు?
ఆరు వేలు చెప్పు.
ఆరు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు?
ఐదున్నర.
ఐదున్నర. అది కూడా మందనా? అదే మూడు ఐదా?
మూడు ఐదు.
మూడు ఐదు అండి. అది రెండున్నర రావచ్చు కేజీలు. హైట్ ఒక ఇరవై వస్తుంది. బాబాయ్ ఎంత చెప్తున్నావు?
చెప్తాను అండి, మీరు ఏంటి ఇందాక నుంచి అడుగుతాను.
ఎంత ఎంత చెప్తున్నావు?
మూడు వేలు చెప్తాను.
మూడు వేలు. డ్యాగ్ అండి. రెండు వేల ఆరు వందలకి అడిగారు, మూడు వేలు చెప్తున్నారు. హైట్ ఒక పద్దెనిమిది ఉంటుంది, రెండు కేజీలు ఉంటుంది. ఇక్కడ కాకి డ్యాగ్ ఉందండి. గురుగారు ఎంత చెప్తున్నారండి? ఎంత చెప్తున్నారు?
నాలుగైదు
నాలుగు వేల ఐదు వందలు. బరువు ఎంత రావచ్చు?
తీసుకో వచ్చేది.
మామూలుగా ఎంత రావచ్చు?
మూడు మూడు కేజీలు
మూడు కేజీలు. హైట్ ఎంత ఉంటుంది?
బయట ఇరవై.
ఇరవై. గురు ఎంత చెప్తున్నావు?
మూడు ఐదు చెప్తా.
మూడు ఐదు. రంగు ఏం వస్తుంది?
కోడ్డాగా
కోట్ డాగా. హైట్ ఎంత రావచ్చు?
Five twenty.
ట్వంటీయా? ఎన్ని కేజీలు రావచ్చు?
కోడా
రెండు కేజీలు రావచ్చా?
రెండు కేజీలు.
ఎంత చెప్తున్నావు?
రెండు ఐదండి.
రెండు ఐదు. ఎన్ని కేజీలు రావచ్చు?
నాలుగు
మూడున్నర నాలుగు ఉంటుందా?
నాలుగు కేలు హెచ్ఆర్
నాలుగు కేజీలే? మీట్ పర్పస్ అయితే బాగుంటుంది.
బీడింగ్ పడుతుంది. డింకిల్
రంగు ఏం వస్తుంది?
డేగ
డాగా.
నెమ ఎదరన్న నెమల డేగ.
ఇది ఎవరిది?
ఇది నాదేనండి.
ఎంత చెప్తున్నావు?
రెండు వేలు రెండు వేలు.
ఎంత? రెండు వేలు చెప్తున్నారు.
హైట్ ఎంత ఉంటుందా?
బయట రెండున్నర.
రెండున్నర. ఎన్ని కేజీలు రావచ్చు?
సైజ్ అడిగావా?
కేజీలు కేజీలు ఎన్ని కేజీలు రావచ్చు?
కేజీలు రెండున్నర వస్తుంది.
రెండున్నర. హైటు
పద్దెనిమిది.
పద్దెనిమిది వస్తుంది. గురు ఎంత చెప్తున్నారు?
ఐదు వేలు చెప్తాను.
ఐదు వేలు. రంగు ఏం వస్తుంది? రంగు రంగు
రంగు అబ్రాస్.
అబ్రాస్. హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై మూడు ఉంటుంది.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది. బరువు ఒక మూడు కేజీలు ఉంటుందా?
నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు. కొనుక్కొని కట్టించుకున్నారు, ఎవరు లేరు. ఇక్కడ ఒక అబ్రాస్ ఉంది. ఇవన్నీ కొనుక్కొని కట్టించుకున్నారండి, ఎవరు లేరు ఇక్కడ. అడుగుదామన్నా మాది కాదు మాది కాదు అంటున్నారు. డేగ ఒకటి పెట్టమారిది, డేగ పెట్టమారు. బొద్దాం సంత అంటే ఇది. పుంజులు అయితే బాగానే వచ్చాయి, పెట్టలు కూడా మంచిగా వచ్చాయండి ఈ వారం. మీకు చూపించాను కదా. ఒక్కో పెట్ట పదిహేను వందలు చొప్పున అడుగుతున్నారు అవి. కాకిడేగా పచ్చికాకిలోకి వస్తుంది అనుకుంటుంది. ఇక్కడ బ్రష్ ఉంది, మూడు కేజీల పైనే ఉంటుందండి పుంజుది. హైట్ ఒక హైట్ కూడా మంచి హైట్లు. పుంజులు చూస్తే అర్థం అవుతుంది కదా. విజయనగరం జిల్లా. గురుగారు ఏం చెప్తున్నారు?
రెండు తీయను నిన్న నాలుగైదు చెప్తానండి.
ఏం చెప్తున్నారు? నాలుగు వేల ఐదు వందలు. రంగు ఏమొస్తుంది?
తవలా
సవలా. హైట్ ఎంత ఉండొచ్చు?
ఇరవై మూడు ఇరవై ఇరవై రెండు కానీ ఉంటుంది.
ఇరవై మూడు ఉంటుందా? ఎన్ని కేజీలు ఉంటుంది బరువు?
మూడు కేజీలారా అంత మూడు కేజీలు కానీ.
మూడు కేజీలు ఉంటుందా?
కింద కాగితం మీద రాసుకో. Nine double four zero.
ఏం చెప్తున్నా గురు?
జత పదహారు వందలండి. జత పదహారు వందలు.
జత పదహారు వందలు. జత పదహారు వందలు చెప్తున్నారండి.
చెప్తాను.
ఒక్కొక్కటి ముప్పై కేజీ ఉండొచ్చు.
ఇరవై తొమ్మిది
జాయి పిల్లలు కొద్దిగా పర్వాలేదు.
పుంజు ఉంది మరి దీనికి.
చిన్న ఏం చెప్తున్నారు?
నాలుగు వేలు చెప్తున్నా అన్న.
నాలుగు వేలు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు
రంగు రసంగా వస్తుంది.
రసంగి. బరువు ఎంత ఉండొచ్చు?
బరువా టూ అండ్ హాఫ్.
రెండున్నర కేజీలు. హైటు
హైటా ట్వంటీ ఉంటుంది.
ట్వంటీ. కొద్దిగా ఇటు సైడ్ అలా రసంగా అండి. ఏం చెప్తున్నామా?
నాలుగు ఐదు.
నాలుగు ఐదు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు
రంగు అంటే
కొంచెం రంగు ఏంటి?
డేగ.
రంగు ఏమొస్తుంది కదా? కాకిడాగ వస్తుందా? బరువు ఎంత రావచ్చు? బరువు బరువు
వస్తుంది ఒక ఐదు ఆరు వస్తుందేమో.
ఐదు ఆరు ఐదు ఆరు ఉండదు అనుకుంటా.
రాదా?
మూడున్నర నాలుగు నాలుగు కేజీలు వస్తుందండి దగ్గర దగ్గర.
జాతకోడి.
ఇప్పుడు ట్రైనింగ్ అయింది.
చిన్న ఏం చెప్తున్నావు?
ఆరు ఐదు.
ఆరు ఐదు. అబ్రాసా? నల్లగట్ట అబ్రాస్ వస్తుందా?
దాన్ని ఓడి కొంటారు ఇక్కడ, దాన్ని ఓడి దానికి వచ్చి.
బరువు ఎంత ఉంటుందమ్మా? బరువు ఎంత ఉండొచ్చు?
బరువు ఐదు కేజీలు వస్తుందా?
వస్తుంది, ఐదు వస్తుంది.
అదే మీ దగ్గర ఫోటోలు తీస్తాను కానీ దేన్ని సరిగ్గా.
నువ్వు మళ్ళీ కళ్ళకి వెళ్తారా?
లేదు
కళ్ళంటే వెళ్ళిపోయి.
గురువు, ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
మూడే చెప్తాను, మూడైదు.
మూడు ఐదు డాగ పిల్ల అండి, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఒరుగు ఇంకా రెండు కేజీలు ఉండొచ్చు, బలం లేదు పిల్ల. మన సబ్స్క్రైబర్లు మంచి పిల్లలు కావాలని అడిగారండి. ఇంకండి మంచి పిల్లలు ఇక్కడ ఎస్కాట్ నుంచి అడిగారు.
అమ్మ రెండు వేలు ఐదు అన్న అంకలు అన్నారా? మూడు వేలు ఇచ్చి పండే రెండు ఐదు అన్నారా?
మూడు వేలు ఇచ్చి పట్టుకెళ్ళిపోమంటున్నారు అట్లే. ఐదు పిల్లలు. వయసు బాబాయ్ వయసు ఎంత ఉంటుంది?
వీటికా నెల పదిహేను రోజులు ఉంటుందమ్మా.
నెల పదిహేను రోజులు, రెండు నెలలు దగ్గర.
రెండు నెలల దగ్గర ఉంటుంది.
గురువు ఏం చెప్తున్నావు?
చాలన్నా ఇది ఆరు ఆరు వేలు చెప్పు.
ఏం చెప్ ఆరు వేలు. ఎన్ని పిల్లలు?
పన్నెండు
పన్నెండు పిల్లలు, ఆరు వేలు చెప్తున్నారండి. ఎంత ఉంటుంది వయసు?
మూడు నెలలు.
మూడు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలు అండి. ఇక్కడ ఒరుగులు ఉన్నాయి, చూద్దాం. రెండు ఒరుగులు, రసంగి, అదొక రసంగి, ఇది రసంగి పిల్ల, నల్లసోల, లేదా కాకి పిల్ల. మంచి ఒరుగులు అండి ఇవి. ఎవరు లేరు, కొనుక్కొని కట్టుకున్నారు. మరి ఎంత కొన్నారో ఏంటో తెలియదు మనకు. కాకి ఏం చెప్తున్నారండి గురుగారు? ఎంత?
నాలుగు వేలు చెప్తాను, రేట్ ఏం చెప్పలేదు.
నాలుగు వేలు. హైట్ ఎంత ఉంటుంది?
హైట్ ఉంటుందండి ఇరవై నాలుగు ఎంత
ఉంటుంది ఇరవై రెండు, ఇరవై రెండు ఉంటుంది. ఇరవై రెండు. బరువు ఎంత ఉండొచ్చు?
బరువు? ఒక రెండున్నర మూడు కేజీలు.
రెండున్నర మూడు ఉంటుంది. అదే అదే కాకి. ఇదే మీవేనా పిల్లలు?
మా ఇది రెండు వేల ఐదు వందలు అన్న.
ఎంత చెప్తున్నారు? ఇది రెండు వేల ఐదు వందలా?
మూడు వేలు, అది మూడు వేలే,
ఇది మూడు వేలు, ఇది రెండు వేల ఐదు వందలు, అది అది మూడు వేలేనా?
మూడు వేలే.
కేజీన్నర రెండేసి కేజీలు ఉంటాయి. యూట్యూబ్.
ఓకే.
ఇవి మీవేనా?
ఏమండి ఇవి నాలుగు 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 వేలు అన్నయ్య.
ఇవి అని చెప్తున్నారు? నాలుగు నాలుగు వేలు. అవి
ఇవి మూడు వేల ఐదు వందలు.
ఆహా, చాలా రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారమ్మా.
రేట్లు ఎక్కువ ఉన్నాయన్న.
అంత రేట్లు చెప్తుంటే ఎవరు కొంటారు బాబాయ్?
ఎందుకు కొనరన్నా, బోల్డ్ మంది. సవక నేను ఎంత చిన్న పిల్ల.
మీట్ పర్పస్ పుంజు ఉంది ఇక్కడ, బాగా ముదిరింది. గురు ఏం చెప్తున్నారు? మూడు వేలు. మూడున్నర వస్తుందండి. మీట్ పర్పస్ అండి, మూడున్నర ఉంటుంది కేజీలు. కేజీ వెయ్యి రూపాయలు పడింది. పట్టుకున్నారండి అది. రెండు వేల ఎనిమిది వందలకైతే కొన్నారు దాన్ని. లోపలికి వెళ్ళడానికి అవ్వట్లేదు, చెత్త అదంతా గాజు పెంకులు అయ్యి ఉన్నాయి. అబ్బాయి ఎంత చెప్తున్నావు కోడి? ఎవరిదే? ఏ ఎంత చెప్తున్నావు అమ్మా? ఆరు వేలు. రంగు ఏమొస్తుంది బ్రో? రంగు ఏమొస్తుంది అది? పెట్టల మాకు అదే మీట్ పర్పస్ పని చేస్తుంది మరి. ఒక ఐదు కేజీలు వస్తుందండి మీట్ పర్పస్. మంచి బలంగా ఉంది.
ఆరు వేలు
ఆరు వేలు. రంగు ఏమొస్తుంది అంటారు?
చక్కెర చక్కెర.
కక్కెర. బరువు ఎంత ఉండొచ్చు?
బరువు నా ఆరు కేజీల పైన ఉండేది, తగ్గించాను కోడి పుంజుని. అలా జాబులలో వేసేసి ఉండిపోతున్నాయి మేత, పిచ్చి మేత తినేస్తాయి.
ఐదు కేజీలు. అవునవును, ఐదు కేజీల పైన.
అవి డింకి కోడి పుంజుకనే మంచి రేజపేటకు పుట్టిన పిల్లలు అయ్యి.
అవునవును.
జాబిల్లలో ఉండిపోతుంది దగ్గర పది పదిహేను కోళ్ళు ఉన్నాయి ఏకంగా. ఎన్ఐడి మాది.
ఎన్ఏడి ఎన్ఏడిని తెచ్చారు ఇప్పుడు? ఎక్కడ ఎన్ఏడి?
ఎన్ఐడి ఇక్కడ కిందది లేకుండా దాటిన తర్వాత.
ఎంత కొన్నారు? ఇరవై ఏడు. రెండు వేల ఏడు వందలకు కొన్నారు. ఇది కేజీన్నర ఉంటుంది. చాలు చాలు చాలు. పూల అండి, నాలుగు వేలు చెప్తున్నారు. హైట్ పద్దెనిమిది ఉంటుంది, కేజీన్నర ఉంటుంది గట్టిగా అయితే. కాళ్ళు కట్టకపోతే పుంజులకి సంత కాబట్టి ఇది కోళ్ళు కంట్రోల్ చేయలేరండి. అందుకే ప్రతి కోడికి కాళ్ళు అయితే కడతారు. ఇది గడ్డి తినేస్తుంది ఇటు సైడ్ రాకుండా.
ఎంత కొన్నావు గురు?
నాలుగు వేలు చెప్పాడు అన్న. రెండు రెండు కొన్నాను, రెండు వేలు కొన్నాను, నాలుగు వేలు చెప్పాడు.
రెండు వేలు కొన్నావా? రెండు వేలు కొన్నారండి. చిన్న మెట్టవాటం పిల్ల. ఓకే, పెట్ట బాగుంది. మూడు కేజీలు ఉంటుందండి ఇది రసంగి. ఏం చెప్తున్నారు గురు? ఏది
అరే అడుగుతాను చెప్తా.
ఏం చెప్తున్నారు?
మాయగారు మంట మన మనతనం
ఐదు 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 వేలు చెప్తున్నారు. బరువు ఎంత ఉంటుంది? బరువు బరువు
బరువు నాలుగు కేజీలు ఐదు కేజీలు ఉంటుందన్న.
ఐదు కేజీలు. హైట్ ఎంత ఉంటుంది?
నాలుగు నాలుగేళ్ళు దాడుతుంది.
హైట్ హైట్
ఐదు ఇరవై ఐదు.
ఇరవై ఐదా?
ఒకప్పుడు వెళ్ళాడు అనుకుంటాను ఏటో మాయ, ఒకప్పుడు వెళ్ళాడు.
మూడు ఒరుగులు ఉన్నాయండి. బాగున్నాయి ఒరుగులు అయితే. సవలాలు ఎవరిచ్చినా మీయేనా? ఒరే ఏం చెప్తున్నావు?
ఏమండి అవే పదకొండు వేలండి మూడు.
మూడు పదకొండు వేలు ఒరుగులు. పదకొండు వేలే చెప్తున్నారండి మూడు ఒరుగులను. ఒరుగులు ఇంకానా?
మేము ఏంటో నడిపోతాను.
రేటు
మూడు రెండు ఇచ్చేట, మూడు రెండు ఇస్తావా ఏంటి? మరి ఏంటా
రేట్ అయితే ఇది కాదు, బేరం ఆడి తీసుకోవాలి.
అలాగే అదే మూడే నాలుగు వేల ఐదు వందలు చెప్పినా మాకు వెళ్ళి డబ్బులు ఏమో నేను వెళ్ళిపోతాను, నేను తెచ్చినాను ఫోన్ నా తెస్తున్నాడు. అసలు రెండే మూడు వేలు కానీ ఏమన్నా వెళ్ళిపో, మూడు వేలు కానీ రాదు.
చూసుకోరా బాబు.
అయితే అయిందే అది అయితే.